కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు పెద్దపీట వేయడం జరిగిందని మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీకృత కార్యాలయంలో మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. అనంతరం మంత్రి వివేక్ మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మహిళలకు ఆరు వందల కోట్ల రూపాయలు బ్యాంకు లింక్ ద్వారా అందజేశామని చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు.
రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో, ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు ఏదైతే పంపిణీ చేశారో మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇంత మంచి క్వాలిటీ సారీస్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది.